ఓయ్ కోలి కోలి కొరకారే అస్కర బస్కా.
అస్కర బస్కనా? ఓయ్ అడవి,
ఏంటి వస్సా, నేను నీకెంత ఇన్ఫార్మర్ అయితే మాత్రం నువ్వు ఎప్పుడు పిలిస్తే అప్పుడు రావాలా?
అది సరే గాని అస్కర బస్కా అంటే ఏంటి?
అస్కర పస్కానా?
అవును,
అది మాంగాడి జాతి భాష. చూడు, వాళ్ళ ఆడబిడ్డలతో నువ్వు మాట్లాడినా, వాళ్ళ గూడెం కేసు కన్నెత్తి చూసినా చేతులు నరికి చెట్లు ఎలాడదీస్తారు తెలుసా?
సోదాపి అస్కర బస్కా అంటే ఏంటో చెప్పు.
ఏంటి చెప్పేది? చంపేస్తా అని అర్థం తెలుసా? నన్ను దాని గురించి ఏం అడక్కు, నాకేం తెలీదు. నువ్వు నన్నేం అడగలేదు, నేనేం చెప్పలేదు. పద, పొద్దుపోతుంది, పద రా.
అస్కర బస్కా, అస్కర బస్కా, నీ ప్రేమ కోసం నేను చావడానికైనా సిద్ధమే అని మాంగాడి జాతి భాషలో ఏమంటారు?
లస్కర తుస్కా అంటారు.
లస్కర తుస్కానా?
వస్సా, ఇప్పుడు ఆ మాంగాడి జాతుల గురించి నువ్వు నన్ను ఏమైనా అడిగావా?
లేదే.
నేను నీకేమైనా చెప్పానా?
లేదే.
చెప్పను చెప్పను. ఆ మాంగాడి జాతుల గురించి నిద్రలో రేపు నన్ను ఏమడిగినా నేను అసలు చెప్పనుగా, చెప్పనుగాక చెప్పను.
అడవి, ఆ మాంగాడి జాతి మనుషులంటే నీకెందుకంత భయం?
వామ్మో, ఎందుకంత భయమా? ఒకసారి అటు చూడు. ఓరి దొరా, బాబు ఒరేయ్, అక్కడ పుచ్చకాయ పెడతారేంట్రా?
రేయ్, ఈ కర్పూరం ఎట్టు.
ఒరేయ్, కర్పూరం పెట్టి పూజ చేసే చోటంట్రా అది.
రేయ్, ఆడికి ఏ పని చేసినా పూజ చేయడం అలవాటు. నువ్వు కానీ
ఏందిరా కానీ ఒరేయ్ చూస్తున్నారా? బాబు ఒరే, అయ్యా సాయం మీద కర్పూరం వెలిగిస్తున్నాడు.
ఎట్రా
ఒరే ముసలోడా, అట్ట తిప్పుతున్నావేందిరా?
చాలు కొట్టు.
పగిలిందయ్యా.
ఆ తర్వాత ఏమైంది అడవి?
ఆ సార్లండి ఎటకారం.
అడవి చెప్పు,
ఏంటి చెప్పేది బాబు?
చెప్పు అడవి.
ఆ చెబుతాంలే. అప్పుడే నా జీవితాన్ని సంకనాకి ఇచ్చేశారు.
ఏమైంది?
చిన్న చిన్న నిమ్మకాయలు మళ్ళీ అదే చోట్లో పెట్టి పుట్టోళ్ళతో బాణాలతో కొట్టించారు. పుట్టోళ్ళ కళ్ళకి గుడ్ర కట్టించి మరీ కొట్టించారు వస్తా.
అంటే
ఆ సాలండి బాబు నవ్వింది. బాబు ఆఫీసర్లు మీరు కూడా ఆపి వెళ్ళి పడుకోండి.
జాగ్రత్త అడవి.
ఆ జాగ్రత్తలే. అడిపెట్టి అలసైపోయింది అందరికి. గెనిసిగడ్డ పోయినోడి తెలుస్తుంది దాని విలువ ఏంటని.
ఏ పిల్ల, అద్దరింది.
ఏయ్, ఏటదిరింది?
నీ ఎంగిలి.
ఓయ్, ఎక్కువ చేస్తున్నావు,
ఓయ్, నీకోసం ఎంత చేసినా తక్కువే.
పిచ్చట్టింది నీకు.
అవును, నీ పిచ్చే పట్టింది.
ఏయ్ ఆస్కర బస్కా.
ఓయ్ లస్కర తుష్కా.
మా భాష?
అవును, మీ భాషే. నీకోసం నేను ఏదైనా చేస్తాను.
మాటలు బానే చెప్తున్నావు, పోయి పని చూసుకో. ఏయ్, ఏటి నా ఎంట పడుతున్నావు?
అంటే అది
ఏది?
అదే
అదే ఏదే?
అదంటే అదే.
ఓయ్ ఒస్కర్ బస్కా,
అలా బెదిరిస్తే చెప్పేది కాదమ్మా,
మరేం చేస్తే చెప్పేదమ్మా?
ప్రేమగా అడిగితే నా ప్రేమ గురించి చెప్తాను.
ప్రేమ? అద్దు బాబు అద్దు. ఎవరూ లేని నన్ను ఈ గూడెమే తల్లై పెంచింది. మాకిట్టాంటి ప్రేమలన్నీ పనికిరావు. అయినా నా చిన్నతనంలోనే మా మేనమామకిసి మను చెయ్యాలని మా గూడిపోళ్ళు అనుకున్నారు. జరగని దాని గురించి ఆలోచించుకో. ఎల్లిపో బాబు, మా గూడిపోళ్ళు సుత్తే శానా ప్రమాదం. ఇక్కడి నుంచి ఎల్లిపో.
ఓయ్, పెళ్ళనేది మీ గూడెం వాళ్ళు నిర్ణయించేది కాదు, ఆ దేవుడు నిర్ణయించేది. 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 దేవుడు నిర్ణయించేది. ఆ దేవుడు నిర్ణయించేది. ఆ దేవుడు నిర్ణయించేది. ఏంటిందు, మర్చిపోవడానికి ప్రయత్నిస్తున్నావా? అది మన ఇద్దరి వల్ల కాదు, కానీ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకో, మన విషయంలో చావే వెతుక్కుంటూ ఎదురొచ్చినా నేను భయపడను. ఎందుకో తెలుసా? నువ్వంటే నాకు ఇష్టం, నువ్వంటే నాకు పిచ్చి, నువ్వే నా లోకం, నువ్వే నా లోకం, నువ్వే
నా లోకం.
నువ్వు చెప్పింది నిజమేనా? టీచర్ అలా చేసింది?
నువ్వేం దిగులు పడద్దురా, మన ప్రిన్సిపల్తో ఇంకోసారి మాట్లాడి చూద్దాం.
వద్దు, నాకేం బాధ లేదు, సంతోషంగానే ఉన్నాను. నా మాస్టర్ని కాపాడగలిగాను. కేవలం సస్పెన్షనేగా, 10 రోజులు మాత్రమే.
నేను ఈ సస్పెన్షన్ని డిస్మిస్గా మారుస్తాను. కాలేజీలో మాత్రమే కాదు, నీ జీవితంలో కూడా.
రేయ్!
రైట్, వదలరా నన్ను, వదులు.
రేయ్! రేయ్!
ఈ రాబిన్ మీద చేసావు కదా, రేపటి నుంచి ఎలా బతుకుతావో నేను చూస్తానా.
వదలండిరా, అంతు తేలుస్తాను. రేయ్!
రైట్, ఈ కాలేజీలోనే కాదురా, ఈ లోకంలో ఎలా బతుకుతావో నేను చూస్తాను.
వదలండి. రేయ్!
అంతఃపురంలో భానుచందర్ మీ పిన్ని ప్రేమించుకుంటున్నారు. వాళ్ళిద్దరూ ఒకటిగా కలవలేకపోయారు. కానీ వాళ్ళ వల్ల కానిదే నీ వల్లను వినయ్ వలన అవుతుంది. అలా అని నా మనసు చెప్తుంది.
రాదమ్మా.
ఏంటండి?
నిర్మలమ్మ అంతఃపురానికి రాబోతోందట.
రానివ్వండి, రావద్దని చెప్పగలవా ఏంటి? ఇంకా వినయ్ బాబు కూడా వస్తున్నారా?
వినయ్ బాబే ఆవిడ రావాలని పట్టుబడుతున్నాడట. ఒంటరిగా వెళుతున్నావు, నేను కూడా తోడు రానా?
పోవయ్యా.
నువ్వు నీ పని చూసుకోరా. ఇల్లు బాగా శుభ్రంగా చిమ్మమ్మా.
సరే.
నువ్వేం చేస్తున్నావురా?
ఏంటి ఇప్పటి వరకు మందేయలేదనుకుంటా?
రే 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 రే, నువ్వు నన్ను కెలకొద్దు. నువ్వు చేయాల్సిన పని శుభ్రంగా చేయవా. ఏమిట్రా ఇక్కడ?
నిర్మలమ్మను చూసి 20 సంవత్సరాలు అయింది. వారిని వారి కొడుకును చూడాలని వచ్చాను. వాళ్ళు ఎప్పుడొస్తారు?
ఇప్పుడు వచ్చేస్తారా?
భానుచంద్ర గారిని చూడడం వీలు కాదు, నిర్మలమ్మ గారినైనా చూస్తే సంతోషంగా ఉంటుంది.
ఎలా ఉన్నారయ్యా?
నేను బాగానే ఉన్నానమ్మా, ఇక్కడ కొన్ని పనులున్నాయి.
సరే, మీరా పని చూడండి. ఏంటి రాధా, బావున్నారా?
నా పేరంతా గుర్తుంది మీకు. రండి, టీ తాగుదురు రండి.
బాబు, వెంటనే బయలుదేరతారా?
ఇంకా నిర్ణయించుకోలేదు.
అచ్చి వాళ్ళ నాన్నగారే అలాగే ఉన్నారు, అదే మొహం.
వినయ్!
అమ్మా, ఏమైందమ్మా?
బాబు, అక్కడ అక్కడ రూమ్ లో అదుంది, అది అరుంధతి. బాబు వద్దు, జాగ్రత్త, వద్దు బాబు, వద్దు బాబు.
ఎవరు? ఎవరది?
నా పేరు సుధా.
నువ్వు పడిన కంగారుని చూస్తే నాకు నవ్వొస్తుందమ్మా.
ఏంట్రా మరి ఇలా ఉంటారా? అసలు ఒక మచ్చొకటే తక్కువ.
మా నాన్న అందానికి ఆకర్షితుడవుతాడని నాకు అర్థమైంది.
నాన్న గురించి అలా చెప్పటానికి నీకు సిగ్గుగా లేదు?
నేనెందుకు సిగ్గుపడాలి? ఈ పౌర్ణమి వెలుతురులో ఇంత చక్కటి ఇంట్లో నా జీవితం అందంగా సాగబోతుంది. ఈ జాము రాత్రి.
పోరా, నాకు నిద్రొస్తుంది. అచ్చో వాళ్ళ నాన్న పోలికలే.
ఇందు,
ఏంటి?
గట్టిగా పట్టుకో.
అట్టుకునే ఉన్నానుగా.
వాసు.
ఇంకా ఇంకా గట్టిగా పట్టుకో. నిన్ను వదిలి నేను ఒక్క క్షణం కూడా ఉండలేను. మనం పెళ్లి చేసుకుందామా?
ఏ, ఎన్నిసార్లు చేసుకుంటావు?
నేనెవరిని చేసుకున్నాను?
నన్నే.
నిన్న
మొద్దు గుర్తుందా మొదటిసారి మనిద్దరం కలుసుకున్నప్పుడు?
అప్పుడే కదా పడిపోయింది.
అయ్యే మన పెళ్లి సూపులు.
ఆ తర్వాత
ఆ తర్వాత ఎంగిలి తేనె. అక్కడే మనం ఎంగిలి పడ్డాం.
ఇంకా
మొన్న నీటిలో అయ్యగారు 3 మునకలేయించారే, అయ్యే సరిగంగ స్నానాలు. అలా పెళ్లి తతంగాలన్నీ అయిపోయాయి. అది తప్ప.
ఏ తప్ప?
అది తప్ప.
ఓయ్, ఏ తప్ప?
అదే
అదే ఏ తప్ప?
అదే.
ఏంటడవి పిలవకుండానే వచ్చావు?
రావాల్సి వచ్చింది.
ఏమడవి, ఏమైంది?
నిజం చెప్పు వస్తా, వాడుకొని వదిలేద్దామనే కదా ఇందుని ప్రేమలోకి దింపావు.
అదేంటడవి అలా అంటావు?
అందరూ చేసే పనే కాదు.
అడవి, ప్రతి మనిషి జీవితంలో ఎన్నో సమస్యలుంటాయి. అలాగే నా జీవితంలో కూడా ఓ సవత్ తల్లి, ఓ చాదస్తపు తండ్రి. ఎందుకో వాళ్ళ మనస్తత్వాలు నాకు అస్సలు నచ్చేవి కావు. నేనేమో ప్రశాంతంగా ఉండాలనుకుంటాను. నాకంటూ ప్రేమగా చూసుకునే ఓ మనిషి కావాలనుకున్నాను. అందుకే.
అర్థమైంది, అప్పుడే మా ఇందు నిన్ను కలిసింది, అవునా?
అవును, ఇందు నా మనసుకి చాలా దగ్గరైంది. ప్రేమే కాదడవి, ఇందుని పెళ్లి కూడా చేసుకుంటాను.
ఆహా వస్సా, మీ ప్రేమ. వస్తా, నీకెప్పుడు తోడుంటానయ్యా. నేను వస్తా.
అలాగే.
ఇదిగో చిన్న విషయం, రేపు ఆ మాంగాడోళ్ళ సంత, మీ పోలీసు వాళ్ళని అక్కడ రానికుండా చూడు. ఏం జరిగినా ఏదో సంత నాకే.
అలాగే అడవి, అలాగే అలాగే అలాగే.
వస్తా, నేను వస్తా. ప్రేమించుకోండి ప్రేమించుకోండి.
రాఘవన్నా?
ఎవరు? వినయ్ బాబా? ఏంటి బాబు ఉన్నట్టుండి ఇలా వచ్చారు? రండి బాబు, లోపలికి రండి.
పర్వాలేదు. రాఘవన్న
కొట్టుకు వెళ్ళారు ఏవో వస్తువులు తేడానికి. ఏంటి బాబు, ఏదైనా విషయం ఉందా?
అదేంటంటే ముగ్గురు నలుగురు ఇక్కడ ఉండబోతున్నాం. వంట చేసి పెట్టడానికి ఇక్కడ ఎవరన్నా ఉన్నారా అని.
ఏంటి బాబా అలా అడిగావు? ఆ మాత్రం నేను చేయనా ఏంటి? మీకే కదా, నేను చేసి పంపిస్తా.
మీకెందుకా కష్టం?
ఇందులో కష్టమేముంది? మీ అంతఃపురం నుండి వచ్చే డబ్బుతోనే కదా మేం బతుకుతున్నాం. మీరు బయట వాళ్ళేం కాదు కదా. మీరు వెళ్ళండి, నేను పంపిస్తాను.
సరే.
వినయ్ బాబు, ఇతనెవరు?
తను నా ఫ్రెండ్ జాన్, జో అని అందరం పిలుస్తాం.
ఇతనికి బాగా ఆకలేస్తున్నట్టుంది. మీరు కాసేపు ఉంటే తినేసే వెళ్ళొచ్చు. చేపల పులుసు రెడీ అవుతుంది, తిని వెళ్ళండి.
వద్దొద్దు, కార్యాలు అయ్యేంత వరకు మేము ఇలాంటివి తినకూడదు.
ఓ
నేను తినొచ్చు. నేనిక్కడే ఉండి చేపల పులుసుతో అన్నం తిన్నాకే వస్తాను. నువ్వు బయలుదేరు. వెళ్ళు.
లాగించేసి త్వరగా వచ్చేయ్.
బాబు, లోపలికొచ్చి కూర్చో.
చేపల పులుసు వాసన గుమగుమలాడుతోంది.
తింటావుగా?
ఖచ్చితంగా తినడానికే కదా నేనిక్కడ వెయిట్ చేస్తోంది.
చేపల పులుసు కాదు, అది అదే.
ఓ అదా, దానంతట అదే వస్తున్నప్పుడు ఎలా వద్దన్ను?
అయితే రండి.
ఒక టార్చ్ లైట్ ఉంటే బాగుండేది. ఇది నా గుడిసే. ఒకవేళ నేనే తగలబెట్టేసుకుంటానేమో. ఆ ఇల్లు తగలబడిపోతే నేనెక్కడ పడుకోవాలో ఏమో. ఆరిపో ఆరిపోవే. ఏమిటిది ఆరిపోనంటుంది? కాలు, నా కాలు కాలింది.
ఏ నువ్వు ఎవరి కోసం ఎదురు చూస్తున్నావు?
ఇక్కడ తను పడుకున్నాడు కనిపించట్లా?
ఎవరి పిల్లోడు?
వినయ్ బాబు ఫ్రెండ్ అంట.
ఓ, ఆ క్రిస్టియన్ కుర్రోడా?
ఇప్పుడే చేపల పులుసు తిన్నాడు, అది కాకుండా కళ్ళు కూడా తాగాడు.
అర్థమైంది అర్థమైంది.
మీకు తెలుసా ఇతని గురించి? ఇతనికి ఎవరూ లేరంట, తల్లిదండ్రులు కూడా లేరంట.
నీకు తెలిసింది అంతే కదా. వీడికి అసలు పెళ్లి కాలేదన్న విషయం నీకు తెలుసా? రాధా, ఇవన్నీ చెప్పి నన్ను భయపెట్టొద్దు. మన ఇంట్లో కూడా పెళ్లిగానే ఒక అమ్మాయి ఉందని గుర్తుంచుకో.
అబ్బో భలే చెప్పావులే, నీకు ఆ ధ్యాస ఉందా అసలు?
సరే, దాని గురించి వదిలేయ్. నేనిప్పుడు ఎక్కడ పడుకోవాలి?
మీరు లోపలికెళ్ళి పడుకోండి.
నేను లోపలికెళ్ళి పడుకోవాలా?
మీరు వెళ్ళండి.
భగవంతుడా, దేవుడా, నేను ఇంట్లోనే పడుకోవాల్సినట్టుగా ఉంది.
టైం అస్సలు తెలియలేదు. లోపల నిద్రపోయినట్టున్నారు.
ఇందా తీసుకో, నీ ఆశ నెరవేరాలి. పౌర్ణమి శుక్రవారం ఒకేసారి వస్తున్నాయి. నీ పిన్ని నుంచి ఏం కోరుకుంటున్నావు?
అదంతా నా మనసులో ఉంది టీచర్.
మనసులో సంగతి పక్కన పెడితే నువ్వు పౌర్ణమి రోజు అర్ధరాత్రి బయటికి వెళ్ళినప్పుడు దొంగలు ఎవరైనా నిన్నెత్తుకు వెళ్ళిపోతే ఏం చేస్తావు?
ఏం జరిగినా పర్వాలేదు,
ఏయ్, ఒట్టి మాటలు ఆపవే. అసలేం చేస్తావు చెప్పు?
నన్నెత్తుకెళ్ళిపోండి అని.
ఓ,
తప్పకుండా తెలియాలా టీచర్? ఎంతకాలమని నేను ఒంటరిగా అమ్మ, ఊరి ప్రజల మధ్య నిట్టూర్పులతో బతకాలి? నన్ను అర్థం చేసుకునేవారు ఒకే ఒక్కరున్నారు, ఆవిడే స్వయంప్రభ టీచర్. తరువాత నా కోరికలను తీర్చే మా పిన్ని. గుడికి వెళ్ళి అమ్మవారి దగ్గర చాలా కోరుకున్నాను, ఏమీ జరగలేదు. ఇకపై మా పిన్నియే నన్ను కాపాడాలి. నన్ను కాపాడుకోవడానికి ఒక రక్షకుడు. పెద్దగా అందంగా లేకపోయినా ప్రేమగా చూసుకుంటే చాలు. వేసుకోవడానికి బట్టలు, తినడానికి తిండి, ఈ మాత్రం చూసుకుంటే నాకు చాలు.
నిన్ను వెతుక్కుంటూ ఒక ఫాదర్ వచ్చారు.
కాలేజ్ నుంచా?
అవును.
రావే.
హే, నేను రావట్లేదు, అమ్మ నా గురించి వెతుకుతుంది.
నమస్కారం. నమస్కారం.
నమస్తే ఫాదర్, కూర్చోండి ఫాదర్.
కూర్చుంటానమ్మా.
ఈయన
నాకు ఇంత మునిపే పరిచయం అయ్యారు. చూడమ్మా, నేను నీకు ఈ అపాయింట్మెంట్ ఆర్డర్ ఇచ్చేసి ఉంటే సరిపోయి ఉండేది. నేను ఇక్కడ ఎందుకు వచ్చిన విషయం నీకు తెలుసా? మీరు ఉన్న గ్రామం గురించి, అమ్మవారి గుడి గురించి చాలా విషయాలు విని ఉన్నాను. ఆ అమ్మాయి పేరు ఏమని చెప్పారు? అరుంధతి. ఆ ఇద్దరిని చంపేసిన రాక్షసి, ఆ దుష్టశక్తిని చింత చెట్లో బంధించాడే, అతని యొక్క పేరేంటి?
చక్రపాణి.
అతనే చక్రపాణి. అది సరే, వచ్చే దారిలో అమ్మవారి గుడి కూడా చూశాను. ఆ పక్కనే దుష్టశక్తిని బంధించిన స్థలం కూడా చూశాను. అక్కడ స్త్రీలకు అనుమతి లేదని రాసుండడం కూడా నేను చూశాను. <laughs> పాములున్న పుట్ట దగ్గరికే ఆడవాళ్ళని అనుమతిస్తున్నారు. అమ్మవారంటే ఆడవాళ్ళకి ఇష్టమే కదా, మరి ఎందుకలా రాసుంది? నువ్వు ఎలాగో కాలేజీకి వస్తావు కదా, అప్పుడు అన్ని విషయాలు మాట్లాడుకుందాం. <laughs> సరే, నేను వెళ్ళొస్తాను. ఇంకా ఒక వారం టైం ఉంది. 2-3 రోజులు అటు ఇటు అయినా ఏం పర్వాలేదు. వచ్చినప్పుడు సైన్ చేసి జాయిన్ అయిపో.
ఫాదర్ ఏంటి ఇక్కడున్నారు?
నేనొచ్చింది ఎందుకంటే
ఆనంద్, నేనొక ఇంటర్వ్యూకి వెళ్ళాను. దాని అపాయింట్మెంట్ ఆర్డర్ తీసుకొచ్చారు.
ఏంటది? చదువు అంటే నాకు ఇష్టం లేదు, నువ్వు ఇష్టపడుతున్నావని చదివిస్తున్నాను. పోన్లే ఎందుకులే అనుకున్నాను, పని కోసం కాదు. నేను ఇంత కష్టపడుతున్నది కేవలం నీకోసమే. మెళ్ళో తాళి కట్టలేదు, అయినా కూడా నువ్వు నాదానివే, అది మర్చిపోకు. అమ్మవారి గుళ్ళో ఉత్సవం ముగియగానే మనిద్దరి పెళ్లి జరుగుతుంది, అంతే.
చదువుకోవడం మంచిదే కదా, అది అందరికీ ఉపయోగపడుతుంది.
చూడండి ఫాదర్, ఆల్రెడీ నేను తనతో మాట్లాడాను. మీరొచ్చి ఇక్కడ డిస్టర్బ్ చేయకండి, పదండి, బయలుదేరండి.
పిన్ని, ఈరోజు కోసమే నేను ఎంతగా ఎదురు చూసానో తెలుసా? నా అవసరాలు నీకు చెప్పడానికి. కానీ ఇప్పుడు అంతకంటే పెద్ద అవసరం మా స్వయంప్రభ టీచర్కి. ఆనంద్ మా టీచర్ని పెళ్లి చేసుకోవడానికి ఆశపడుతున్నాడు. నీకు తెలుసు కదా అమ్మకి ఆనంద్కి మధ్య ఏం జరిగిందో. ఆ ఆనంద్ మంచివాడు కాదు. మా టీచర్ని ఆనంద బాధ లేకుండా నువ్వే కాపాడాలి. మా టీచర్కి ప్రశాంతత కావాలి, అలాగే నాకు కూడా.